దించు, కొంచెం దించు, మరి అంత మాకు మాకు దూరంగా ఉంటుంది. నడు. హైట్ లేకపోతే చెప్పాను, ఫ్యాన్లు ఉంటాయి, అది ఒక పైకి ఎక్కినా.
నీ దివ్య రక్తముతో శుద్ధుల చేయుమయా. నా ప్రతి అణువు కణములందున నీ రుధిరధారలు ప్రవహించుమా. ఆరాధన నీకే యేసయ్యా, స్తుతి స్తోత్రములు నీకే ప్రభువా. హల్లెలూయా ఆమేన్, ఆమేన్ హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్ యేసయ్యా. యేసయ్యా నీ దివ్య రక్తముతో శుద్ధుల చేయుమయా.
ఆదియు నీవే, అంతము నీవే, అనంత జ్ఞానము నీవే ప్రభువా. నా ప్రాకారములు నీ ఎదుట ఉండగా కడుగుమయ్యా, కడుగుమయ్యా, నా పాపకార్యము కడుగుమయ్యా, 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 నీ రక్తముతో కడుగుమయ్యా. ఆరాధన నీకే యేసయ్యా, స్తుతి స్తోత్రములు నీకే ప్రభువా. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, యేసయ్యా. యేసయ్యా, నీ దివ్య రక్తముతో శుద్ధుని చేయుమయ్యా. యేసయ్యా, నీ దివ్య రక్తముతో శుద్ధుని చేయుమయ్యా.
పరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసు ఆరాధన.
యేసు ఆరాధన, యేసు ఆరాధన. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, తండ్రి ఆరాధన. ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవారాధన, ఆత్మదేవారాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒక గంటైనా నాతో మేల్కొని ఉండి ప్రార్థించలేరని దేవుడు మనందరిని కూడా అడుగుతూ ఉన్నారు. ప్రభు ఆ యొక్క గెత్సెమనే తోటలో శత్రువులకు అప్పగించబోతున్న సమయంలో తన యొక్క శిష్యులను అడుగుతూ ఉన్నారు, ఒక గంటైనా మేల్కొనలేరా, నాతో పాటు ప్రార్థింపలేరా అని. కావున ప్రియులకు సహోదరి సహోదరులారా, మన మధ్యలో ఈ యొక్క దివ్య సప్రసాద రూపంలో వేంచేసి ఉన్న ప్రభుని ఆరాధించుకుందాం, ప్రార్థించుదాం. మీరు ఏమి అడిగినను దానిని మీకు వసగుదనని క్రీస్తు ప్రభు తన యొక్క వాక్యం ద్వారా మనందరికీ కూడా సెలవిస్తూ ఉన్నారు. ప్రార్థించుదామా? ప్రభుతో మేల్కొని ఉండి మేల్కొని ఉండి ప్రార్థించుదాం. శోధనలో పడకుండా మెలకువగా మెలకువగా ఉండి ఆ ప్రభుని ప్రార్థించుకుందాం.
పవిత్ర స్పిరితు సంతుకు యుగ యుగములకు స్తుతి కలుగును. శిరములు వంచుడి వినయముతోడ నీ మహాయాతుత పరవాహినికి. శిరములు వంచుడి వినయముతోడ.
అందరూ ఒకేసారి.